So hepatitis B and hepatitis C ఉన్నవారికి liver damage, chronic active hepatitis and chronic liver damage అయ్యి లివర్ సిరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అదే కాకుండా లివర్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్నవారు తప్పకుండా రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండాలి. So hepatitis B and hepatitis C are curable. కరెక్ట్గా డయాగ్నోస్ చేసి, కరెక్ట్గా టెస్టులు చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్లీ they are curable. ఇంతకుముందు హెపటైటిస్ సికి అంత పెద్దగా అంత మంచి ట్రీట్మెంట్ ఉండేది కాదు. హెపటైటిస్ సి వస్తే చాలా కష్టమైన ట్రీట్మెంట్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ కలిగిన ట్రీట్మెంట్ ఉండేది. లాస్ట్ ఒక 5 టు 10 ఇయర్స్లో చాలా వండర్ఫుల్ ట్రీట్మెంట్, 3 మంత్స్లో క్యూర్ చేసేయచ్చు అనమాట హెపటైటిస్ సి అనేది. So it is very easy to treat. Hepatitis B ఉంటే కూడా కరెక్ట్గా టెస్ట్లు చేసుకొని మీరు ట్రీట్మెంట్ క్రైటీరియా మీట్ అయితే డెఫినెట్లీ మందులు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇవి హెపటైటిస్ బికి ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాలండి. హెపటైటిస్ సి కనుక ఉంటే దానికి 3 టు 6 మంత్స్ ట్రీట్మెంట్లో క్యూర్ అయిపోతుంది. సో లివర్ బాగుండాలి, సో లివర్ హెల్తీగా ఉండాలంటే, లివర్ సిరోసిస్ రాకుండా ఉండాలంటే మీరు రెగ్యులర్ టెస్టులు చేసుకోవాలి. Hepatitis B and hepatitis C దాన్ని బాగా కరెక్ట్గా సర్వేలెన్స్లో పెట్టుకొని కరెక్ట్గా టెస్టులు చేసుకుంటే, like DNA titer for hepatitis B, so RNA titer for hepatitis C, తర్వాత లివర్ ఫంక్షన్ టెస్ట్, అల్ట్రాసౌండ్, తర్వాత హెపటైటిస్ బి అయితే దానికి డిఎన్ఏ టెస్టులతో పాటు యాంటీజెన్ టెస్టులు, యాంటీబాడీ టెస్టులు ఏమైనా చేసుకుంటే, కరెక్ట్గా మీరు క్రైటీరియా మీట్ అయితే కనుక డెఫినెట్లీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను senior consultant surgical gastroenterology మరియు Laparoscopic సర్జన్, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. నా అపాయింట్మెంట్ కావాలంటే 9895437059 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చండి. Thank you so much.